Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో తక్కువ టైంలో హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకునే మెంతాకు టమాటా కర్రీ చూపించాను. ఈ మెంతాకు టమాటా కర్రీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అచ్చం మనకు రొయ్యల కూర తింటాం కదా, అలాంటి ఫ్లేవర్ వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, చాలా టేస్టీ కూడా. ఏం లేదు, ముందుగా ఒక కడాయి తీసుకోండి, స్టవ్ మీద పెట్టండి. స్టవ్ ఇప్పుడు అది వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ వేసుకున్నాను నేను. ఇందులో ఆవాలు, జీలకర్ర ఇలాంటివి అవసరం లేదు. డైరెక్ట్గా ఉల్లిపాయలు ఇలా మీడియం సైజు ఉల్లిపాయను ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ సన్నగా కూడా అవసరం లేదు, ఇలా ఉంటే బాగుంటుంది. అలాగే రెండు కట్ చేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఉల్లిపాయలతో పాటు వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. వీటిని మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఉల్లిపాయలు మగ్గిపోతాయి. చూసారా, ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ముందుగానే ఒక కట్ట వరకు నేను మెంతాకు తీసుకున్నాను. అది నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. కాడలతో పాటు వేస్తే కట్ చేయండి, లేదు అంటే జస్ట్ ఆకులు వేస్తే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇందులో పచ్చి వాసన పోవాలి, లేదంటే చేదు ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇలా ఉల్లిపాయలతో పాటుగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతాకు వేసాక స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మెంతాకులో వాటర్ క్వాంటిటీ చాలా తక్కువ, అన్ని ఆకుకూరతో పోలిస్తే ఇది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి కలుపుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఇందులోకి కావాల్సిన టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా అవసరం లేదండి, చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. మరీ ప్యూరీ కూడా వేస్తే ఈ టేస్ట్ బాగుండదండి. మిక్సీ పట్టి టమాటా వేసినా కూడా ఇలా ముక్కలుగానే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని పోపంతా టమాటాలకు పట్టేలాగా కలుపుకొని టమాటాల నుండి నీరు తొందరగా వదిలి ఉడకడానికి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోండి. చూసారా, ఇలా వాటర్ వస్తున్నాయి కదా. మూత పెట్టి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఇలా కలుపుతూ ఉండండి. ఇలా టమాటాల నుండి వచ్చే వాటర్ అంతా చక్కగా ఉడుకుతుంది. ఎక్స్ట్రా వాటర్ కూడా అవసరం లేదు ఈ కర్రీకి. మనకి ఫ్రెష్గా ఉన్న టమాటాలు తీసుకుంటే చూసారా, ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది మనకి టమాటాలు. ఇలా వాటర్గా ఉన్నాయి కదా, ఎసరుగా ఉన్నప్పుడే మీ కారానికి తగ్గట్టుగా కారం పొడి వేసుకోండి. మనం పోపులో రెండే వేసాము పచ్చిమిర్చి. కారం మన టేస్ట్కి తగ్గట్టు కారం అంతా కారం పొడితోటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా తగినంత కారం వేసుకొని ఒకసారి ఇలా కలిపి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ ధనియాలు, మిరియాలు, జీలకర్ర, అలాగే మెంతులు రెండు మూడు ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకున్న ఆ పౌడర్ ఉంటుంది కదా, అది ఎప్పుడు ఇంట్లో స్టాక్గా ఉంటుంది కాబట్టి ఆ పౌడర్లో వేసుకున్నాను నేను. ఒక స్పూన్ వేసుకోండి. ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి అరోమా కూడా ఉంటుంది ఈ పౌడర్ వేస్తే. మెంతి కూరతో చేసే టమాటా కర్రీకి మనకి రొయ్యల కూరలో కూడా చాలా బాగుంటుంది ఈ పౌడర్ వేసుకుంటే. ఇది వేసి ఇలా కలపండి. కలిపి మూత పెట్టేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవడమే. అంతే, మన టమాటా మెంతి ఆకు కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకొని దింపేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఉండే మెంతాకు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది మేము సంక్రాంతికి చేసుకున్న సకినాలు ఉంటాయి కదా, సకినాల కాంబినేషన్లో టమాటా కర్రీ అయినా ఇలా మెంతాకు టమాటా కర్రీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. మాకు చాలా ఇష్టం. Telangana సైడ్లో చికెన్తో పాటు ఇలా టమాటా కూరతో పాటు తింటాము. మీరు ఇలా తింటారా? ఓకే, ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.